ఆంధ్రప్రదేశ్లో కొత్త ఇన్ఛార్జీలను నియమించింది వైఎస్ఆర్సీపీ. జగ్గంపేట వైసీపీ ఇన్ఛార్జిగా తోట నరసింహం, ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జిగా పర్వతనేని జానకీదేవి, పిఠాపురం వైసీపీ ఇన్ఛార్జిగా వంగా గీతా విశ్వనాథ్ను నియమించింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, కొత్త ఇన్ఛార్జీలను అయితే నియమించినట్టు తెలుస్తుంది కొన్ని ప్రాంతాల్లో, డీటెయిల్స్ ఏంటి?
అంటే ప్రధానంగా వచ్చే ఎన్నికలకి సంబంధించి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మార్చడం, కొత్త అభ్యర్థులను పెట్టడం, దీని మీద ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, వైసీపీ అధ్యక్షులు కాన్సన్ట్రేట్ చేశారు. ప్రస్తుతం పత్తిపాడు, జగ్గంపేట, పిఠాపురం ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించిన ఇన్ఛార్జీలను పెట్టారు. పిఠాపురం వంగ గీతకి ఇచ్చారు. పిఠాపురం ప్రస్తుతం కాకినాడ ఎంపీగా వంగ గీత ఉన్నారు. ఆమెను తీసుకొచ్చి పిఠాపురం ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. అదేవిధంగా జగ్గంపేటకు సంబంధించి తోట నరసింహానికి ఇచ్చారు. తోట నరసింహం గతంలో పోటీ చేసి ఓడిపోయారు. ఆయన పెద్దాపురం ఇన్ఛార్జిగా ఉండి ఓడిపోయిన పరిస్థితి. పెద్దాపురం ఎమ్మెల్యేగా పోటీ చేసి ప్రస్తుతానికి జగ్గంపేట బాధ్యతలు అప్పచెప్పారు. అదేవిధంగా పత్తిపాడు తీసుకొచ్చి ఆ పర్వత ప్రసాద్ స్థానంలో పర్వత జానకీదేవిని పెట్టడం జరిగింది. అంటే ఈ మూడు కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వడం, అంటే ఎంపీగా ఉన్న గీతకు అవకాశం ఇచ్చారు, గతంలో ఓడిపోయిన తోట నరసింహానికి అవకాశం ఇచ్చారు, జానకీదేవిని కొత్త క్యాండిడేట్కి అవకాశం ఇవ్వడం జరిగింది. ఓవరాల్ గా తూర్పుగోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఇవి కీలకమైన మార్పులుగా మనం చూడొచ్చు. ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఇప్పటికే పదకొండు మందిని మార్చారు ఆయా నియోజకవర్గాలకు సంబంధించి. ఇవాళ ఈ మూడు కలిపి పద్నాలుగు మందిని అప్పటికే మార్చడం జరిగింది. ఈ మార్పు చేర్పులు అన్ని కలిపి సుమారు ఒక యాభై నుంచి అరవై మంది వరకు ఉండొచ్చు. వైసీపీకి సంబంధించి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా మార్చొచ్చు. యాభై అరవై మంది అని ఒక రకమైన చర్చ జరుగుతోంది. ఇలాంటి టైంలో ఈ ముగ్గురిని మార్చడం అనేది కీలకం మారింది. రాబోయే వారంలో ఇంకొన్ని మార్పులు ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ సిట్టింగ్ ఎమ్మెల్యేలను వీలైనంత ఎక్కువ మందిని మార్చడానికే జగన్మోహన్ రెడ్డి ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి ఈ మార్పులు తప్పనిసరిగా మనం చూడొచ్చు.
Right, thank you Prasanna.